హలో హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో చికెన్ కర్రీ ఎలా చేయాలో చూపిస్తాను. కేజీ చికెన్ తెచ్చాము. గిన్నెలో వేసేసుకో వేసేసుకుంటున్నాను. బాగా కడి కడుక్కున్నాను. తగినంత కారం వేసుకు వేసుకు వేసుకున్నాను. సాల్ట్, ధనియాల పొడి, పసుపు, గరం మసాలా. ఈ గరం మసాలా వేసుకోండి, చాలా బాగుంటుంది. కొద్ది మూడు స్పూన్ల ఆయిల్, ఇంకొద్ది సాల్ట్ వేసుకున్నాను, తక్కువ అనిపించింది. బాగా కలిపేసుకుందాం చికెన్ని. బాగా కలుపుకోవాలి. అల్లం పేస్ట్ వేసుకున్నాను, బాగా కలుపుకుంటున్నాను అల్లం పేస్ట్ కూడా. స్టవ్ మీద కడాయి పెట్టేయండి. దాల్చిన చెక్క, లవంగ, యాలకులు అన్నీ వేసేయండి. ఎల్లిపాయలు కూడా వేసేసాను. సన్నగా ఆనియన్స్ కట్ చేసుకుంటున్నాను, ఒక నాలుగు ఆనియన్స్ కట్ చేసుకొని ఒక రెండు మిర్చి తీసుకున్నాను. అది కొంచెం బాగా రెడ్గా అయిపోయింది, వేసేస్తున్నాను ఆయిల్. ఇలా చేసి చూడండి, చాలా బాగుంటుంది చికెన్ కర్రీ. చిటికెడు పసుపు వేసుకుందాం. ఈ విధానంగా చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది చికెన్ కర్రీ. గుప్పెడు కరివేపాకు కలుపుకుందాం బాగా. కర్రీ మాత్రం చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఆయిల్ కూడా కొద్దిగా ఎక్కువ వేసుకోండి కర్రీలో. చికెన్ కలిపిన చికెన్ అంతా వేసేస్తున్నాను మసాలాతో సహా. మొత్తం మొత్తం వేసేసుకుందాము బాండిలోని. ఇప్పుడు మంచిగా కలుపుకుందాము. మొత్తం కలిపేసేస్తున్నాను. పెద్ద మంటనే ఉండనివ్వండి. బాగా కలుపుకుందాం చికెన్ని. మూత పెట్టేయండి ఒక పదిహేను నిమిషాలు అలానే ఉంచుకోండి. మూత మూత తీసేయండి. పుదీనా వేసాను, మళ్ళీ మూత పెట్టేసుకోండి. చూడండి, ఉడికిపోయింది సగము చికెను, హాఫ్ వరకు ఉడికిపోయింది. ఇంకా కొంచెం ఉడకాలి. పూర్తిగా ఉడికింది చికెను. చూడండి, చూడండి, ముక్క కూడా ఉడికింది. చూడండి, అది ఇలా చేసుకోండి, చాలా బాగుంటుంది. సిమ్లో చేయాలి స్టవ్. సిమ్లో ఉడకనివ్వాలి, ఉడకనిద్దాం ఐదు నిమిషాలు. చూడండి, ఆయిల్ పైకి వచ్చింది. చాలా బాగుంటుంది చికెన్ ఇలా వండుకుంటే. చూడండి, కొబ్బరి పొడి వేసుకుందాము ఒక ఐదు స్పూన్లు. ఒక ఐదు స్పూన్లు వేసుకోండి కేజీ చికెన్కు. రెస్టారెంట్లో తినేలాగా చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది. మీకు చూస్తేనే అర్థమవుతుంది చికెన్ ఎలా ఉందో. చికెన్ రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. మీరు కూడా ఈ విధానం ట్రై చేసి చూడండి. లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి.